జంగారెడ్డి మండలం చక్రదేవరపల్లి పంచాయతీ పరిధిలోని కొంగువారి ఉన్న శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్ర కాలువ జలాశయం ప్రాజెక్టు పర్యాటకులతో దర్శనిస్తోంది నాలుగు గేట్లను ఎత్తి దిగువకు వరద నీటిని విడుదల చేస్తున్నారు ఎగువ ప్రాంతం నుంచి మధ్యాహ్నం వరకు ఇన్ఫ్లో తగ్గుముఖం పట్టినప్పటికీ మధ్యాహ్నం దాటిన తరువాత పన్నెండు వేల ఐదు వందల ఇరవై క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టు చేరుకోగా దిగువకు పన్నెండు వేల రెండు క్యూసెక్ల వరద నీటిని విడుదల చేస్తున్నట్లు తెలిపారు ప్రస్తుతం జలాశయ గర్భంలోకి ఎనబై మీటర్ల మేర నిలకడగా వరద నీరు ఉందని జలాశయం పూర్తి ఎనభై మూడు పాయింట్ ఐదు మీటర్లని తెలిపారు జలాశయం నాలుగు గేట్ల వద్దకు ఎవరు వెళ్లకుండా పోలీసులు ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు చిన్న పిల్లలతో పాటు కుటుంబ సమేతంగా పర్యాటకులు నిండు కుండల దర్శనమిస్తున్న ఎర్రకాలువ ప్రాజెక్టు ను చూడటానికి వస్తున్నారు మరికొంతమంది అయితే వారు పెంచుకుంటున్న కుక్క పిల్లలను సైతం ఎత్తుకుని జలాశయానికి రావడం కనిపించింది ఇంకొంతమంది సెల్ఫీలు దిగుతున్నారు ఆరు సంవత్సరాల క్రితం ఎర్ర ప్రాజెక్టు పై భాగంలో బిరాఘాట్ హాల్ వద్ద సైడ్ వాల్ ప్రాంతం కుంగిపోయి బీటలు వారింది ఆ ప్రాంతంలో చిన్నపాటి గోడలు సైతం ముంగిపోయాయి అప్పట్లో ఏదో తాత్కాలిక మరమ్మతులు చేసి వదిలేసారు మరోమారు ఇలా జరగకుండా కింద నుంచి వాల్ నిర్మాణాన్ని చేసుకుంటూ రావాల్సి ఉంది ఈ బీటలు అప్పట్లో సంచలనం కలిగించాయి కానీ ధర్మిలా దాని ఊసే రాలేదు పొరపాటుగా మరోమారు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పర్యాటక ప్రాంతంగా శ్రీ కారాటం కృష్ణమూర్తి ఎర్రకలు జలాశయాన్ని తీర్చిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు యువత యువకులు జలాశయానికి తరలి వస్తున్నారు జలాశయం వద్ద జనరేటర్ ను పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు తీసుకున్నారు విద్యుత్ సమస్యలు రాకుండా పర్యవేక్షిస్తున్నారు లక్కవరం పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు పర్యాటకులు ఎవరు జలాశయం నాలుగు గేట్ల స్లాబ్ పైకి రాకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటలు భద్రత ఏర్పాట్లు చేసినట్లు జంగారెడ్డిగూడెం డిఎస్పీ రవీంద్ర తెలిపారు నాలుగు గేట్లను ఎత్తేయడంతో కాలువ వెంబడి పంట పొలాలలోకి వరద నీరు చేరుతోంది ప్రధానంగా పంగడిగూడెం పేరంపేట లక్కవరం రాజారం తిరుమలాపురం నందమూరు నిడదవోలు తాడిపల్లిగూడెం దువ్వా నుంచి కాల్దరి వెళ్లే రోడ్డులోని సూర్యరావుపాలెం పసలపూడి గ్రామాల వద్ద ఎర్ర కాలువ వరద ఉధృతి గోదావరి నదిని తలపిస్తుందని ఆ ప్రాంత వాసులు తెలిపారు అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సమన్వయం సహకారంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాలు జారీ చేశారు మార్గ మధ్యలో ఉన్న మహాదేవ్ చాక్లెట్ కేఫ్ వద్ద కాసేపు సేద తీరడం కనిపించింది చలి తీవ్రత నుంచి టీతో కాస్త ఉపశమనం పొందుతున్నారని టీ స్టాల్ నిర్వాహకులు వినయ్ తెలియజేశారు కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా జంగారెడ్డిగూడెం సమీపంలో గల గురవాయిగూడెం గ్రామంలో ఎర్రకాల జలాశయంలో నీరు భారీగా వచ్చిన కారణం నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎర్రకాల ప్రాజెక్టు గల నాలుగు గేట్లను ఎత్తివేయడం జరిగింది ఈ గేట్లు ఎత్తివేయడం వల్ల కిందకు వస్తున్నటువంటి నీరును చూడటానికి జంగారెడ్డి గూడెం గురవాయిగూడెం పట్టణ పరిసర ప్రాంతంలో జనం అందరూ చూడటానికి బాగా తరలి వస్తున్నారు ఇక్కడ ప్రాంతం చూడటానికి చాలా ఆనందంగాను ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వచ్చినటువంటి చోట్ల వచ్చినటువంటి జనాలను అదుపులో చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు దగ్గర ఉండి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతం చాలా ఆహ్లాదకరంగాను పర్యాటక ప్రాంతంగా ఉన్నది దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం